ఎటపాకలో కూడా వాడుకున్నాను. కొన్ని రోజులు బాగానే ఉంది,
మొత్తం 5 సంవత్సరాలు అయిందా?
అవుతుంది.
5 సంవత్సరాల నుంచి పైల్స్ తోటే హాస్పిటల్ తిరుగుతూనే ఉన్నారు.
బాగా తిరుగుతూనే
ఎవరైనా మరి ఆపరేషన్ చేయాలని చెప్పలేదా?
చెప్పారు కానీ నేను వద్దన్నా.
నువ్వు వద్దన్నావు. ఆపరేషన్ చేయాలన్నారు కానీ నువ్వు వద్దన్నావు. ఓకే.
అంతకుముందు భద్రాచలంలో కూడా మా పిన్నమ్మ తీసుకెళ్ళింది, అక్కడ ఆపరేషన్ చేయాలన్నారు. నాకు భయం వచ్చి వద్దన్నా.
ఓకే.
వద్దని ఎటపాకలో వాడుకున్నా. అది కూడా కొన్ని రోజులే ఉంది, తగ్గిపోయిందిలా అనుకున్నా, కానీ మళ్ళీ వచ్చింది, వస్తూనే ఉన్నది.
ఎప్పుడు ఇక వస్తూనే ఉంది అది,
ఇది నేను ఈ మాంసం ఏదైనా తినబుద్ధి అయితే ఒకటి రెండు తింటే మళ్ళీ ఎప్పుడు మామూలుగా మళ్ళీ వచ్చేసేది.
మళ్ళీ వచ్చేస్తుంది. మటన్ తింటే మళ్ళీ వచ్చేస్తుంది.
మటను, చికెను, చేపలు ఏ తిన్నా కానీ అట్టే వస్తుంది. వాటిని అట్టే వస్తుందని మళ్ళీ అట్లే ఉన్నా ఏడుచుకుంటూ ఉంటే మళ్ళీ మా చెల్లి మళ్ళీ భద్రాచలం అదేదో హాస్పిటల్
సరే, ఏదో ఒక హాస్పిటల్ తీసుకెళ్ళింది అనుకో,
హోమియోపతి అక్క వాడుకో అక్కడ తీసుకెళ్తారని తీసుకెళ్ళింది. అవి కూడా 3-4 నెలలు అవుతుంది వాడుతున్నా, అయినా కానీ అట్లాగే ఉంటుంది, తగ్గట్లేదు.
తగ్గట్లేదు. సరే, ఇప్పుడు ఏ మందు వాడినా అది పైల్స్ అనేది తగ్గదు, ఆపరేషన్ చేసినా తగ్గదు, మళ్ళీ వస్తుంది. అసలు మొత్తం కూడా ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే మన జీవనశైలి మార్పు చేసుకోవాలి. అంటే మనం జీవించే విధానాన్ని కొంచెం మార్చాలి. మార్చేస్తే సెట్ అయిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను నీకు ఒక ముందు ఆహారం చెప్తా, డైట్ చెప్తాను. ఆ డైట్ ఏంటంటే, నువ్వు 53 కేజీలు బరువు ఉన్నావమ్మా. నీ పైల్స్ అనేది మామూలుగా కాదు, అసలు ఎప్పటికీ కనబడకుండా పోతుంది. నేను చెప్పినట్టు చేస్తే పూర్తిగా పోతుంది, మళ్ళీ మళ్ళీ కూడా రాదు. నువ్వు ఒక్క ట్యాబ్లెట్ వాడక్కర్లేదు, ఏం వాడక్కర్లేదు. అసలు నేనైతే ట్యాబ్లెట్లు ఏమి ఇవ్వను, ట్యాబ్లెట్ ఏమి ఇవ్వను. బలానికి కొన్ని మందులు ఇస్తాను, ఆ మందులు వాడుకోవాలి. ఎందుకంటే నీకు రక్తం తగ్గిపోయింది, అసలు నోట్లోంచి మాట కూడా రావట్లేదు బ్లడ్ లేక. మెయిన్ ప్రాబ్లం ఏంటి, ఇప్పుడు బండి మంచి స్పీడ్గా వెళ్ళాలంటే దాంట్లో కరెక్ట్ పెట్రోల్ ఉండాలి కదా. ఆ పెట్రోల్ అనేది రక్తం, ఏమి అసలు రక్తమే సరిగా లేదు, మొత్తం రక్తం రక్తం పోతుంది. ఇట్లా నీకు ఈ పైల్స్ ఉన్నాయి. నువ్వేం చేయాలంటే, ఇప్పుడు నువ్వు 53 కేజీలు బరువు ఉన్నావు. 53 కేజీల బరువుకి బుజ్జి కేజీ బరువుకి 10 గ్రాములు చొప్పున పండ్లు తినాలి. ఏం పండ్లు తినాలా? నీకు ఏ పండ్లు తిరిగితే ఆ పండ్లు, మన చుట్టుపక్కల పండే పండ్లు, బొప్పాయికాయలు తినొచ్చు, దానిమ్మకాయలు తినొచ్చు, జామకాయలు తినొచ్చు, ఆ తర్వాత మనకి రేగు పండ్లు దొరికితే రేగు పండ్లు తినొచ్చు. ఏ అయినా పండ్లే తినాలా. కాకపోతే ఎంత తినాలంటే 53 కేజీలు బరువు ఉంది కాబట్టి కనీసం ఒక 550 గ్రాముల నుంచి 600 గ్రాములు పండ్లు తినాలి. పొద్దున పూట 9 గంటల కాడ నుంచి పండ్లు, 9 కాడ నుంచి మధ్యాహ్నం 12 దాకా ఓన్లీ పండ్లు తినాలి, ఫుల్గా తినాలి పండ్లు. మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు ఏం చేయాలంటే కేజీ శరీర బరువుకి 5 గ్రాముల చొప్పున సలాడ్ తినాలి. సలాడ్ అంటే ఏంటి? కీరదోస, క్యారెట్, బీట్రూటు, తర్వాత పచ్చి మనకి కొత్తిమీర దొరుకుతుంది, అవన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని అవన్నీ తినాలి. మధ్యాహ్నం పూట ఫస్ట్ ప్లేటు సలాడ్ తినాలి. కీరదోస, క్యారెట్, టమాటా మనకి మామూలుగా ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి. ఈ కీరదోస, క్యారెట్, టమాటా ఫస్ట్ ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక 300 గ్రాములు అంటే కేజీ పచ్చి టమాటా తినాలి.
టమాటా తినాలా?
బీట్రూట్ కూడా తినొచ్చు. అంటే ఫస్ట్ తినేది చెప్తున్నా, మధ్యాహ్నం తినేది చెప్తున్నా. మధ్యాహ్నం కీరదోస, క్యారెట్, ఒక చిన్న టమాటా పచ్చిది, ఇవన్నీ కలిపి ఫస్ట్ ఒక ప్లేట్లో పెట్టుకొని ఫస్ట్ ఇవి కడుపు నిండా తినాలి. తిన్న తర్వాత అన్నం తినాలి. రోజు తినే అన్నమే తినాలి. అన్నం తినేటప్పుడు ఏంటంటే కూరగాయలు, ఆకుకూరలతో తినాలి అన్నం మధ్యాహ్నం పూట. అది అయిపోతుంది. మధ్యాహ్నం పూట అన్నం తిన్న తర్వాత సాయంత్రం పూట ఏం చేయాలంటే కీరదోస సాయంత్రం తినకూడదు. కీరదోస అనేది సాయంత్రం తినకూడదు. క్యారెట్, బీట్రూటు, మళ్ళీ టమాటా అటువంటివన్నీ చూసుకొని పచ్చి అన్నీ పెట్టుకొని అప్పుడు కూడా ఎంత అంటే ఒక పావు కేజీ ఉండాలి. అవి మొత్తం ఏముందమ్మా, ఒక క్యారెట్ 2 క్యారెట్లు అయితే పావు కేజీ అయిపోతుంది. సింపుల్ కదా తింటాం. అవి తినేసిన తర్వాత మళ్ళీ అన్నం తినాలా. కాకపోతే పొద్దు పోకముందే తినాలా. ఉదయం ఒక 8 గంటల కాడ నుంచి 9 గంటల కాడ నుంచి తింటాం మొదలు పెట్టామనుకో, సాయంత్రం 5, 5:30 కల్లా కంప్లీట్ చేసేయాలి డిన్నర్. పొద్దు పోయిన తర్వాత అన్నం తినకూడదు. జబ్బులు ఉన్నోళ్ళు, ఏ జబ్బు ఇప్పుడు పైల్స్ అనే కాదు, ఏ జబ్బు ఉన్నా సరే జబ్బు మనిషికి ఉందంటే పొద్దు పోయిన తర్వాత అన్నం తిన్నాడు ఆడి జబ్బు అనేది ఎప్పటికీ తగ్గదు, ఎప్పుడు వాళ్ళతోటే ఉంటుంది. సింపుల్గా చేయాల్సింది ఇది. రెండోది ఏం చేయాలంటే ఇప్పుడు మనకి నువ్వులు దొరుకుతాయి కదా, మన పొలాల్లో పండుతాయి నువ్వులు. నువ్వులు ఏం చేయాలంటే మూకుడు మీద దోరగా వేపుకోవాలి. వేపుకొని తాటి బెల్లం తీసుకోవాలి. తాటి బెల్లం నువ్వులు వేపేసేసి తాటి బెల్లం కొనుక్కొని ఇప్పుడు ఒక కేజీ నువ్వులు వేపావనుకో, ఒక అర కేజీ తాటి బెల్లం తీసుకొని అవి రెండు కలిపి రోట్లో వేసి మెత్తగా దంచాల. దంచేసి సుమారు ఒక్కోటి 30-30 గ్రాములు ఉండేటట్టు ఇంతంత లడ్డూలు కట్టుకోవాలి. లడ్డూలు కట్టుకొని ఏం చేయాలంటే అన్నం తిన్న తర్వాత ఆ లడ్డు తినేయాలి. సింపుల్, ఇంకేం లేదు. నల్ల నువ్వులతో తయారు చేసిన లడ్డు మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి ఆ లడ్డు తినేస్తే సరిపోద్ది, అంతే సింపుల్గా. అవి రెండు లడ్డూలు తినాలి. తిన్న తర్వాత ఏం చేయాలంటే ఈమెకు రక్తం తగ్గిపోతుంది. రక్తం రావాలి అంటే నేనేం బ్లడ్ ఇంప్రూవ్ అవటానికి ట్యాబ్లెట్లు ఇవ్వను. ట్యాబ్లెట్ లేకుండా వైద్యం చెప్తున్నా మీకు. ట్యాబ్లెట్లు అంటే ఎవరైనా రాసిస్తారు, 5 నిమిషాల పని, టకటకట రాసి ఇచ్చేస్తారు. రెండో రోజు మంచిగా అవుతుంది, మళ్ళీ ఈ మందులు అయిపోగానే యథావిధిగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఆవు పిడకలు ఉంటాయి కదా, మన ఆవులు ఉంటాయి కదా, నాటావులు, నాటావు పిడకలు తీసుకోవాలి. ఒక 2 కేజీలు నాటావు పిడకలు తీసుకోవాలి. ఒక 2 కేజీలు చెరువు మట్టి కానీ పుట్టమట్టి కానీ అది ఇది కలపాలి. కలిపేసి ఏం చేయాలంటే ఇంట్లో మనం ఇంటి ముందు ఇంత లోతు ఒక 2 అడుగుల చుట్టూ, ఒక రెండు అడుగులు చుట్టూ ఏం చేయాలంటే చిన్న గోతి తీసేసి ఇంత లోతు, ఆ గోతిలో మట్టి తీసేసి ఈ ఆవు పిడకల పొడి, తర్వాత ఈ పుట్టమన్ను, అవి రెండు అందులో వేసేయాలి. వేసేసి ఏం చేయాలంటే నిలబడి అటు ఎండ పొడుస్తున్నాం కానీ అక్కడ నిలబడి ఆ రెండు కాళ్ళతోటి అది తొక్కుతుండాలి ఇట్లా రౌండ్గా. ఇప్పుడు మనం కొమ్మరోడు కుండలు తొక్కుతాడు కదా, అట్లా ఆ మట్టి అనేది మనం తొక్కాలి బాగా. తొక్కేస్తే ఎముక బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుద్ది. తలపేసింది, అర్థమైందా? మందులు ఏమక్కర్లేదు, బ్లడ్ కూడా నీకు వారం రోజుల్లో బ్లడ్ ఫుల్గా వచ్చేస్తుంది. వారం 10 రోజులకి బ్లడ్ కూడా వచ్చేస్తుంది. ఏం ఐరన్ క్యాప్సూల్స్ కూడా వాడకుండానే బ్లడ్ వస్తుంది. సింపుల్ చిట్కా అనమాట. ఇవి రెండు చేయాలి. ఇవి చేయొచ్చా అక్క? ఇవి చేయొచ్చు కదా. చూడమ్మా, నీకు రక్తం కూడా లేదు. ఇది చాలా తేలికైన పని.
ఒంటరి వ్యవసాయం పని చేయాలి,
ఏం పని చేయలేవు అసలు. బ్లడ్ లేనప్పుడు ఇంకేం చేస్తాం?
మిర్చి వ్యవసాయం.
మళ్ళీ మిర్చి వేసారు.
అదేలే, బ్లడ్ లేకపోతే ఏ పని చేయలేవు. ఇలా వారం రోజులు చేసేస్తే అంతా నార్మల్కి వచ్చేస్తుంది, మొలలు కూడా తగ్గిపోతాయి. ఇప్పుడు నేను 2 రకాల పొడి ఇచ్చాను కదా, ఆ డబ్బాలు ఇటు,
తీసుకెళ్ళి.
ఇదొకటి ఇదొకటి. ఇప్పుడు ఈ పొడి ఏం లేదు, పొద్దున్నే టీ తాగే ముందు కొంచెం ఒక 2 కప్పులు నీళ్ళు వేసుకోవాలి, ఒక చెంచా పొడి వేసేసుకోవాలి, కొంచెం బెల్లం వేసేసుకొని టీ లాగా మరుగుపెట్టుకొని పొద్దున్నే తాగేసాయి. ఇది తాగిన తర్వాత పండ్లన్నీ తినేసాయి. సాయంత్రం తొందరగా అన్నం తిను, 5, 5:30 కన్నా తినేసి ఈ పొడి ఏం చేస్తామంటే ఇందులో ఉన్న చెంచా అంత పొడి మరి ఒక గ్లాసు, ఒక అర గ్లాసు నీళ్ళలో వేసి మరగబెట్టండి. డికాషన్ లాగా మరగబెట్టిన తర్వాత వడబోసుకొని తాగేసాయి. దీంట్లో బెల్లం ఏం కలపక్కర్లేదు, దీంట్లో మాత్రం కొంచెం బెల్లం కలుపుకోవచ్చు. ఇక ఆ లడ్డు అనేది చెప్పాను కదా, నువ్వులతో తయారు చేసుకునే లడ్డు. ఆ లడ్డు అనేది రోజు 2 సార్లు 2 లడ్డూలు తినేస్తే సరిపోతుంది. ఈ ఆవు పిడకలు మాత్రం తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే ఆవు పిడకలు పుట్టమన్ను రెండు కలిపి తొక్కితే, కాళ్ళతోటి తొక్కితే బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఆమెకు పైల్స్ అనే ప్రాబ్లం ఏముండదు, ఈజీగా తగ్గిపోతుంది. ఎప్పుడైతే రోజు ఫ్రీగా డైజెషన్ అయ్యి ఫ్రీగా మోషన్ వస్తుందో ఎమ్మటే ఈ ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అవుతుంది. ఇంకా తగ్గిపోయినట్టేనమ్మా నీకు. అర్థమైందా?
అర్థమైంది.
కరెక్ట్గా నువ్వు నెల రోజులకి ఇక్కడికి రా, మళ్ళీ నీకు ఎలా ఉందో వచ్చి చెప్పు. నీకు నెల రోజులకి చక్కగా మందులు ఇచ్చాను, ఈ నెల రోజులు ఈ మందులు వాడుకో. ఏమి ట్యాబ్లెట్లు వాడొద్దు, ఏమి ఇంజక్షన్లు వద్దు, ట్యాబ్లెట్లు వద్దు, ఆపరేషన్లు అని ఎవరైనా చెప్పినా ఆపరేషన్లు వద్దు, ఏమొద్దు, అవన్నీ కూడా వేస్ట్. ఎందుకంటే ఈ పైల్స్ అనేది తగ్గాలంటే మనం మన యొక్క లైఫ్ స్టైల్ మార్చుకుంటే తగ్గిపోతుంది. అర్థమైంది కదా? నీకు చీటీ ఇస్తాను ఎలా ఎలా తినాలనేది. నా దగ్గర చీటీ ఉంది, ఆ చీటీ ప్రకారంగా ఫుడ్ డైట్ అనేది మెయింటైన్ చేయండి.